ప్రేమస్వరూపులైన విద్యార్థులారా,
Students who are embodiments of divine love,
జీవితము నాలుగు అంతస్తుల యొక్క సౌధము.
Life is made of four-tier mansion.
భవనము భద్రముగా ఉండవలనన్న దీనికి పునాదులు ప్రధానము.
If the mansion were to be secure, the foundation should be safe and sound.
భవనము 10 మందికి కనిపిస్తుంది.
The mansion could be seen by a number of people.
భవనము అందచందాలతో రూపొందింపజేస్తుంది.
The mansion can be seen in its full beauty and glory.
ప్రజలను భవనము ఆకర్షిస్తుంది.
The mansion attracts the people.
కానీ పునాదులకు అందచందములు లేవు.
But the foundation has no beauty. It is not to be seen at all.
ఎవరూ దానిని ఆకర్షించరు.
Nobody is attracted by the foundation.
కానీ భవనము యొక్క భద్రత పునాది పైననే ఆధారపడి ఉన్నది.
But the security of the mansion, in fact, stands on the unseen, invisible foundation.
భవనం యొక్క శిరస్సునందు కానీ, అనగా పై భాగమునందు కానీ, మరి ఏ భాగమునందు కానీ దానికి తగినటువంటి హంగులు కలిగి ఉంటాయి.
The crown or any part of the mansion has its own beauty.
అయితే పునాది ఈ భవనమంతయు నాపైన ఆధారపడి ఉన్నదేని అహంకారమునకు కానీ, లేక ప్రజలు నన్ను ఆకర్షించాలని ఒక విధమైనటువంటి యొక్క షో కానీ అది నిరూపించదు.
But the foundation is not swayed by ego to parade its beauty and its glory.
ఒకరు ఆకర్షించినను, వర్ణించినను, పొగడినను పునాదికి ఎట్టి కొరత కూడా లేదు. కానీ భవనమంతయును ఆ పునాది పైననే ఆధారపడి ఉండటం ఇది ప్రజా అనుభూతి.
The foundation is neither affected, nor inflated, nor deflated, if one were to praise or to blame.
ఈ భవనమునకు మొదటి అంతస్తు బ్రహ్మచర్యము.
The first floor of this mansion is celibacy, brahmacharya.
రెండవ అంతస్తు గృహస్థము.
The second one is the householder's life, grihastha.
మూడవ అంతస్తు వానప్రస్థము.
The third floor is vanaprastha, the life Of a recluse.
నాలుగవ అంతస్తే సన్యాసము.
The fourth one is the life of renunciation.
అనేక మంది ఈ నాలుగు అంతస్తులు కూడాను నిర్మించుకుంటారు.
Many people build these four floors in a mansion.
కొంతమంది మూడంతస్తులు మాత్రమే నిర్మించుకుంటారు.
Some people build only a three-floor mansion.
కొంతమంది రెండంతస్తులు మాత్రమే నిర్మించుకుంటారు.
Some people build only two floors.
కానీ ఏ అంతస్తు లేకుండా పునాది మాత్రం ఉండదు.
But
కనుక మొదటి అంతస్తు వారే ఈ బ్రహ్మచర్య స్వరూపులు.
the first floor people are the people who follow celibacy.
కనుక విద్యార్థులైనటువంటి మీరు మీ జీవిత భవనమునకు భద్రమైనటువంటి పునాదిని వేసుకోవలసి వస్తుంది.
Hence, it is imperative for all the students to lay a secure foundation.
ఈ పునాదులే వినయ విధేయతలు, నీతిశీలములు. ఈ నాలుగింటి యొక్క భద్రత చేతనే మన యొక్క భవిష్యత్ అనేటువంటి భవనము ఆధారపడి ఉంటుంది.
The future of a mansion and our life depends on the humility and the obedience, the character and the morality which you cultivate at this